వాడి వర్కర్లు హెల్పర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా క్రమబద్ధీకరణ చేయాలని కోరుతూ బుధవారం రోజు స్థానిక సిఐటియు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అంగన్వాడీ గూడూరు రూరల్ అధ్యక్ష కార్యదర్శులు ఏ ఇంద్రావతి, బిఎస్ ప్రభావతిలు తెలియజేశారు. వారు మాట్లాడుతూ ఐసిడిఎస్ స్కీమ్ను సంస్థాగతం చేయుటకు గుజరాత్ ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ చెల్లింపు మరియు 2 ఆగస్టు 2024 SPCANO 8164 of 2015న గుజరాత్ high court ఆదేశాల ప్రకారం గ్రేడ్ 3 మరియు గ్రేడ్ 4 ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్లను క్రమబద్ధీకరణ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ రూరల్ అధ్యక్షురాలు ఏ ఇంద్రావతి, కార్యదర్శి బిఎన్ ప్రభావతి, కమిటీ సభ్యులు బి మంగమ్మ, జె లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఐసిడిఎస్ ఈ స్కీమ్ స్టార్ట్ చేసి సుమారు 50 సంవత్సరాలు అవుతున్నా కూడా అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు ఉద్యోగులుగా గుర్తించిన చాలా సంవత్సరాలు. కానీ 2025 సంవత్సరము ఏప్రిల్ 25వ తారీఖు గుజరాత్ ప్రభుత్వము అంగన్వాడీలని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని తీర్పు ఇచ్చింది. గుర్తించి మాకు ఇవ్వాలని ఇప్పుడు ఫిబ్రవరిలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి దీని మాకు రిప్రజెంటేషన్ మేము ఇప్పుడు ఈ వచ్చిన సర్క్యులర్ ప్రకారము ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. గుర్తించి తర్వాత మాకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా మాకు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. వీలైన గూడూరు నియోజకవర్గం శాసనసభ్యులు వారికి మేము ఈ రిప్రజెంటేషన్ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా సమస్యలని పరిష్కరించాలని మరి మరి మిక్కిలి కోరుతున్నాము. ఇట్లు గూడూరు రూరల్ ఆ కార్యదర్శి ప్రభావతి, అధ్యక్షురాలు ఇందిరావతి.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.